తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మన దేశం సనాతనమైనది, సదా నూతనమైనది అని అన్నారు. మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ దేశభక్తి కలిగి ఉండాలి అని, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన గొప్ప దేశమని కొనియాడారు. కార్యక్రమంలో dean Raghavareddy, C batch incharge Mallikarjunarao, primary incharge Uma మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Madam, Independence Day celebrations. So this is the day. So this respect should be not in word. Teacher sir, next pre-primary madam, and next we have the opening of this ceremony. We would like to start with the Vande Mataram. So I request all of you to have attention position.
Salute. Order. Salute. Order. Salute. Order. Salute. National anthem.
మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా. తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో.
All my dear students. So good morning all of you
Good morning, sir.
and uh, happy Independence Day to all. So చాలా చక్కగా సో రెండు విషయాల్ని కన్వే చేశారు మనకు తెలుగు టీచర్. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. సో ఇందాకడే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎర్రకోటపై జెండాను ఆవిష్కరించి ఈ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. అంటే రెండు వందల సంవత్సరాలు, ఒకటి రెండు కాదు, దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ ఇయర్స్ మనము ఒక స్లావరీగా ఉంటూ ఒకళ్ళ కింద బానిసత్వాన్ని ఫేస్ చేసి ఇది కరెక్ట్ కాదు ఇండియాకి, ఈ లైఫ్ ధోరణితో అయితే మనం ముందుకు వెళ్ళలేమని అప్పట్లోనే మన జాతీయ నాయకులందరూ ఆలోచించి వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేసి, అంటే ఇప్పుడున్న టెక్నాలజీ కానీ ఇప్పుడున్న ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేదు, అయినా కూడా అప్పుడున్న రోజుల్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఉపయోగించుకుని వాళ్ళకున్న పరికరాలతోటి వాళ్ళకున్న సామర్థ్యంతో మనకి స్వాతంత్రాన్ని తీసుకురావడము. వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు మనం గడిపాము?